What's up guys and welcome to C J Real Life Mod series. C J Real Life Mod series అయితే చాలా రోజు అయిన తర్వాత అయితే తీసుకుని వచ్చాం గైస్. ఈరోజు అయితే మన సీజే అయితే వచ్చేసి ఒక కార్ అయితే కొనుక్కోబోతున్నాడు. అదైతే వచ్చేసి మనకి టయోటాలో కొత్త కార్ అయితే వచ్చింది గైస్. దాని పేరు అయితే నాకు అంత అయితే తెలీదు, కానీ యాడ్ అయితే ఈ మోడ్ కొత్త మోడ్ అదైతే కార్ లుక్ అయితే అదిరిపోయింది గైస్. మన సీజే ఆల్రెడీ ఆన్లైన్ ఇంట్లో ఆన్లైన్ నుంచి అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను గైస్. మన సీజే అయితే మనము అదైతే వచ్చేసి are Raptor ఏదో ఉంటుంది గైస్, నాకైతే అంత ఐడియా లేదు. ఇదైతే వచ్చేసి మన ఫ్రెండ్ కారు గైస్, సీజే వాళ్ళ ఫ్రెండ్ కారు. మన సీజే కూడా గైస్ ఎంత పొట్టిగా ఉన్నాడు లోపల నుంచి చూస్తుంటే, మనం బయట నుంచి చూస్తుంటే లోపలికి పొట్టిగా ఉన్నట్టున్నాడు సీజే అయితే. మనం ఇంకా ఆ కార్ అయితే మన సీజే వాళ్ళ వైఫ్ అయితే ప్రస్తుతానికి ఇక్కడైతే లేదు గైస్, వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. మన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోయిందంటే మొత్తానికి కాదు గైస్, ప్రస్తుతానికి వెళ్ళింది. ఎందుకంటే తన క్యారెక్టర్ని తీసుకుని వస్తుంటే గేమ్ అయితే క్రాష్ అయితే అయిపోతుంది గైస్. వేరే ఏ క్యారెక్టర్ తీసుకుని వచ్చినా గేమ్ అయితే క్రాష్ అయిపోతుంది. దానివల్ల కొంచెం టైం ఇస్తే నేనైతే తీసుకునడానికి ట్రై చేస్తాను గైస్. మళ్ళీ సీజే వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లలు కూడా ఇంకా ప్లాన్ అయితే లేదు గైస్. తల అయితే తీసుకుని వస్తా. అరే సీజే మన కారు కాదురా, డ్యామేజ్ అయితే ఏం కాదులే గైస్. లైట్ కింద అదైతే రిపేర్ చేయించేద్దాం. ఇప్పుడు ఎలా అయినా సిమియోని దగ్గరికి కాబట్టి రిపేర్ అయితే చేయించేద్దాం. మన కార్ దగ్గరికి అయితే ఒరే రే రే సిజాయ్ ఏమైందిరా ఈరోజు? ఈరోజు మన లక్ ఏం బాగాలే గైస్, కొత్త కార్ తీసుకొని వస్తున్నాం అని చెప్పి. దానికన్నా ఏం కాకుండా చూసుకోవాలి. మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది గైస్. ఈ కంట్రోలింగ్ చాలా రోజులు అయిపోయింది కదా గైస్ జీటీఏ ఆడక, కంట్రోలింగ్ అయితే కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చేసింది నాకు, అలవాటు పోయింది అనుకోండి గైస్ కొంచెం అయితే. ఓకే మనమైతే వచ్చేసాం గైస్ సిమియోని దగ్గరికి అయితే. ఇంకా మనము కార్ వచ్చిన తర్వాత అయితే రెడీ అయితే వచ్చి కలుద్దాం గైస్. మన సీజే అయితే ఫుల్ రెడీ అయితే అయిపోయాడు. ఓకే మనం ఇంకా కార్ వచ్చిన తర్వాత అయితే కలుద్దాం గైస్. ఓకే గైస్ మన కార్ అయితే వచ్చేసింది, మన బ్యాక్ సైడ్ అయితే ఉంది, మీకైతే చూపిస్తాను చూడండి గైస్. ఇదే గైస్ మన కార్ అయితే వచ్చేసి. అన్ఫార్చునేట్గా అయితే మనోడు కూడా రెడ్ రెడ్ అయితే ఉంది కారు. నేనైతే రెడ్ కలర్ అయితే ఉంచాను గైస్, కార్ని అయితే తీసేస్తా. మనకి బ్లాక్ కలర్ అయితే బాగా సూట్ అవుతుంది దీనికి, కాబట్టి బ్లాక్ కలర్లోకి అయితే మార్చేస్తాం గైస్. ఈ ఎపిసోడ్ అయితే వచ్చేసి చిన్నగానే ఉంటుంది, ఎక్కువ పెద్దగా అయితే చేద్దాం అనుకుంటలే. మీరైతే కొంచెం సపోర్ట్ అయితే చేయాలి గైస్.
ఇదైతే చిన్నగానే ఉంటాయి. దీని కార్ పేరు చూద్దామంటే దీనిపైన అయితే లేదు గైస్. ముందైతే ఓన్లీ టయోటానే ఉంది. దీని టయోటా మీకైతే నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చెప్పేస్తాను గైస్ దీని కార్ పేరు కూడా ఏంటిదో. నేను ఏదైతే చూడకుండా అయితే ఎక్కించేసాను గైస్, ఏదో కార్ బాగుందిలే అని చెప్పి మన సీజేకి సెట్ అవుతుంది అని చెప్పి అయితే తీసేసుకున్నా. ఈ కార్ని అయితే తెప్పించేసాను, ఆన్లైన్లో బుక్ చేయించి మన సిమ్యాన్ దగ్గరికి అయితే లొకేషన్ అయితే మన సిమ్యాన్కి అయితే పెట్టాం గైస్, ఇంటి దగ్గరికి అయితే పెట్టలే. కాబట్టి ఇంకా దీన్ని అప్గ్రేడ్స్ అయితే చేయించేద్దాం గైస్. దీన్ని నాకు తెలిసి దీనిలో ఇంటీరియర్ కూడా అయితే చేంజ్ అవుతారు గైస్. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు అసలు సీజే మన దశనే బాలే గైస్. ఇప్పుడే తీసుకున్నాం అప్పుడే డ్యామేజ్. నో ప్రాబ్లం గైస్, ఇప్పుడు ఎలా రిపేర్ షాప్కి వెళ్తుంది గైస్. ఇంకా మన ఛానల్లో చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయి గైస్. ఇంకా మన ఛానల్ చెక్అవుట్ చేయకపోతే పక్కా చెక్అవుట్ అయితే చేసేయండి ఫాస్ట్గా. మీకు మన వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. మళ్ళీ ఉద్యోగ సీజే టయోటా కంపెనీ కాబట్టి స్ట్రాంగ్ ఉంది గైస్, అందుకే ఎక్కువ డ్యామేజ్ అయితే కావట్లేదు చిన్న చిన్న గుద్దిన. మనం ఇంకా సీజేతో పెడితే పెడదాం గైస్, ఏమైనా షోరూమ్స్ లాంటి బిజినెస్ టైప్లో అయితే ఆలోచిస్తున్నా, అదైతే నీకు చెప్తా ఒక నిమిషం గైస్. నేనైతే వచ్చేసి కొన్ని బిజినెస్ అయితే పెట్టిద్దాం అనుకుంటున్నాను గైస్ సీజేతో, అవి మీకైతే ఇప్పుడు చెప్తున్నాను. ఒరే సీజే మళ్ళీ ఉద్యోగ చా సీజే సీజే. ఓకే నేను ఆ టాపిక్ అయితే డైవర్ట్ అయిపోతుంది. నేను అయితే సీజేతో ఒక కార్ షోరూమ్ అయినా లేకపోతే వేరే ప్లాంట్ బిజినెస్ అంటే మీకు తెలిసిందే గైస్, ప్లాంట్ అంటే అది నేను యూట్యూబ్లో వాడద్దు కాబట్టి వాడట్లే ఆ వాడైతే కాబట్టి, లేకపోతే బైక్ షోరూమ్ అయినా ఇంకా ఏమన్నా పెట్టిద్దామని అయితే అనుకుంటున్నాను గైస్. మీకు ఇంకా కార్ అప్గ్రేడ్ అయిన తర్వాత అయితే కనిపిస్తాం గైస్, మళ్ళీ అప్గ్రేడ్స్ అయిపోయిన తర్వాత అయితే కలుద్దాం గైస్ మళ్ళీ. ఓకే గైస్, మన కార్ అప్గ్రేడ్ అయితే అయిపోయింది. ఇదే మన కార్ అయితే బ్లాక్లో బీస్ట్ లాగా ఉంది గైస్ కార్ అయితే. దీన్ని చూస్తుంటే నాకు రేంజ్ రోవర్ గుర్తొస్తుంది. పక్క ఏదో ఒక క్యారెక్టర్ అయితే తీసుకుందాం గైస్, ట్రై అయితే చేస్తున్నా తీసుకుందామని. మన సీజేకి అయితే ఇదైతే బాగా నచ్చింది. రేంజ్ రోవర్ కూడా చూశాడు మన సీజే అయితే. మన సీజేకి అంత మనీ అమౌంట్ లేదు కాబట్టి మన సీజే బడ్జెట్లో అయితే తెచ్చేసుకున్నాడు గైస్ ఈ కార్ని. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్సే గైస్ ఈ కార్ అయితే వచ్చేసి. కాబట్టి మనోడైతే ఈ కార్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. మీకు ఇంటీరియర్ అయితే చూపిస్తాను చూడండి గైస్. మనకి ఫస్ట్ పర్సన్ వ్యూ ఉండే కాబట్టి జీటీఎల్ శాండిల్ డ్రెస్లో కాబట్టి బయట నుంచి అయితే చూపిస్తాను మీకైతే. ఇంటీరియర్ భలే సెట్ అయింది గైస్ ఎక్స్టీరియర్కి ఇంటీరియర్కి రెడ్ బ్లాక్. మనం కావాలంటే లోపల కూడా కలర్స్ అయితే మార్చుకోవచ్చు గైస్, కానీ ఈ కలర్కి ఇదే కలర్ సెట్ అవుతుంది కాబట్టి ఇదైతే ఉంచేసాను.
ఇంకా మనము CJ అయితే నైట్ ఆల్మోస్ట్ నైట్ అయితే అయిపోతుంది. మన CJ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాడు. ఈ ఎపిసోడ్ అయితే ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నా. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. Until then bye bye.